ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీని సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారు. ఆ సందర్భంగా విజయనగరం అశోక్ బంగ్లాలో ఇసుక పాలసీ నిమిత్తం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు కిమిడి నాగార్జున గారు, విజయనగరం MLA అదితి గజపతిరాజు గారు మాట్లాడుతూ, ఇసుక పాలసీ ఈ రోజు నుంచి అమలవుతుంది కాబట్టి అనేక మందికి ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయనేసి, ఈ యొక్క ఉచిత ఇసుకను సరైన విధానంలో అమలు చేసే దిశగా కలెక్టర్ ఆఫీసులో హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేస్తారు వారు తెలియజేశారు.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల రోజులు తిరగక ముందే అనేక హామీలు, ఎన్నికల హామీలను నెరవేర్చడం అనేది జరిగింది. మరి ఈ రోజు నుంచి మనం చూసుకున్నామంటే ఉచి ఇసుకను ఉచితం చేస్తామన్న హామీని కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చారు అని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దీంతో ఎన్నో రంగాలకు చెందిన వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నట్టు అయ్యింది. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇసుక ధరలు, ఇసుక సామాన్యుడికి దొరికే ధర అంతా కూడా ఆకాశానికి అంటినట్టుగా మీదకు తీసుకెళ్ళిపోయారు. అసలు ఆ పాలసీలో ఏ రకమైన ట్రాన్స్పరెన్సీ కూడా లేకుండా చేయడం అనేది జరిగింది. వాళ్ళ దగ్గరున్న వాళ్ళందరికీ కూడా ఈ కాంట్రాక్ట్లు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వేల కోట్లలో అవినీతి చేయడం అనేది జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఇల్లు కన్స్ట్రక్షన్ ఎక్కడైనా జరిగిందా అండి? జరగలేదు. ఎందుకంటే ఈ ఇసుక దొరకకపోవడం వల్ల, దొరికిన ఎక్కువ రేట్లు ఉండడం వల్ల ఎక్స్పెన్సెస్ అనేవి చాలా ఎక్కువగా అయిపోయాయి. దీని వలన కేవలం పేదవాడు ఇల్లు కట్టించుకోలేకపోవడమే కాదండి, ఆ రంగాలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు సిమెంట్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, లేదా భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా సరైన ఉపాధి అవకాశాలు దొరకక వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వ హయాంలో క్షీణించిపోయారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందే చెప్పారు, ఈ రంగాన్ని నేను బాగు చేస్తానని. అదే రకంగా ఈ ఇసుక ఏదైతే ఉందో దీన్ని కూడా సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా నేను చేస్తానని చెప్పి చెప్పడం అనేది జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజున ఈ కొత్త పాలసీ తీసుకురావడాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి మన జిల్లా విషయానికి వచ్చాము అంటే మన్యం జిల్లాలో కానివ్వండి, శ్రీకాకుళం జిల్లాలో కానివ్వండి, రీచ్ల దగ్గర నుంచి ఈ ఇసుకను తీసుకొచ్చి మనం డిపోస్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంది. మనకు సంబంధించి డెంకాడలో కానివ్వండి, కొత్త వలసలో కానివ్వండి, బొబ్బిలి గ్రోత్ సెంటర్లో కానివ్వండి, ఈ ఇసుకంతా కూడా అవైలబిలిటీలో ఉండబోతూ ఉంది. మరి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అవసరానికి అనుగుణంగా ఒక వ్యక్తికి రోజుకి ఇరవై టన్నులు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో, మినిమం మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో వీటిని డిజిటల్లో జగన్మోహన్ రెడ్డి గారి లాగా క్యాష్ తీసుకోవడమో వేరే రకంగా కాదు, యూపీఐలో పే చేసి తీసుకునేలాగా ఒక నిష్పక్షపాతంగా ఇచ్చేలాగా, ట్రాన్స్పరెంట్గా ఇచ్చేలాగా చేస్తూ ఉన్నారు. మరి ప్రజలకి ఏ రకమైన ఇబ్బందులు కలిగించినా కలెక్టర్ గారు నిన్ననే చెప్పడం అనేది జరిగింది, ఒక హెల్ప్ లైన్ కూడా పెట్టడం అనేది జరిగింది. ఆ రకంగా మంచి సర్వీస్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ పూనుకుందండి. ప్రజలందరూ కూడా వీటిని స్వాగతిస్తున్నారని ఇందాక చెప్పినట్టుగా చెప్పాం. కాబట్టి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇంకొకసారి thank you చెప్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో కూడా తలబెట్టిపోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి.
తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టినప్పుడు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడూ ప్రజల కోసం ఏ అవసరం ఉందో అది చేస్ చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ మొట్ట మొ మొదలుపెట్టినప్పుడు కూడా ప్రజల కోసమని ఈ పార్టీ పెట్టారు. అప్పటి నుంచి ప్రతిరోజు ప్రజల కోసం పనిచేస్తూ వారు వారు వారి వారు పెట్టిన వారు పెట్టిన ఆశయాల ప్రకారం నంద వారు పెట్టిన ఆశయాల ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కూడా వారి అడుగు అడుగు జాడల్లో వెళ్తూ ఈరోజు కంటిన్యూ అవుతూ ఉన్నారు. అయితే ఆ రోజుల్లో ఎలాగ పెన్షన్లు థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మొదలు పెట్టారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అది నాలుగు వేల రూపాయలకి పెంచుతూ వస్తూ ఈరోజు నాలుగు వేల రూపాయలు ప్రజలకి అందిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా చాలా లోతుగా పరిశీలించి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు శాండ్ పాలసీ అనేది ఈరోజు నుంచి మొదలు పెట్టాం. అయితే ఈ ఫ్రీ శాండ్ పాలసీ ఏదైతే ఉందో అది పూర్తిగా మనం ఈరోజు నుంచి ఇంప్లిమెంట్ చే చేస్తూ ఉన్నాం. ఈ ఫ్రీ శాండ్ పాలసీ అనేది మనం ఎలక్షన్స్లో మనం ప్రామిస్ చేసాం. అలాగే ఈరోజు అది ఇంప్లిమెంట్ అవుతూ అవుతూ ఉంది. అయితే మనకి విజయనగరంలో ప్రత్యేకంగా ఒక ఇసుక రీచ్ అనేది లేదు. అయితే మన్యం జిల్లా నుంచి, శ్రీకాకుళం నుంచి తీసుకొచ్చి మనం మూడు ఏరియాస్లో ఇక్కడ డిపోస్లో పెడతాం. అయితే ఇక్కడైతే పెద్ద తాడివాడలో, అలాగే కొత్త వలస, అలాగే బొబ్బిలి గ్రోత్ సెంటర్లో పెట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రజలు ఎవరికి కావాలంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి వెళ్ళి యూపీఐ ద్వారా పేమెంట్ ఇచ్చి ఈ శాండ్ అనేది తీసుకువెళ్ళొచ్చు. అయితే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్ అయ్యేవి, కానీ ఇప్పుడు నుంచి మనం యూపీఐ ద్వారా ఈ శాండ్ అవైలబిలిటీ అనేది మనం అందరికీ చేస్తున్నాం. అయితే ఈ శాండ్ అవైలబిలిటీ ఎప్పుడైతే పెరుగుతుందో, ఎప్పుడైతే శాండ్ కాస్ట్ అనేది తగ్గుతుందో, అప్పుడు మనకి చాలామంది ప్రజలకి బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులకి మెయిన్గా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇన్ని గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చాలా సఫర్ అయ్యారు. వాళ్ళకి ఈ శాండ్ సరిగా అన్ సరిగా అందట్లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళు చాలా మటుకు ఉపాధి అనేది కోల్పోయారు. అలాగే భవన నిర్మాణంకి డిపెండ్ అయిన వాళ్ళందరూ, ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రీషియన్స్, అటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఉపాధి కోల్పోయారు. అయితే ఈ ఈ పాలసీ ద్వారా వాళ్ళందరికీ మళ్ళీ ఉపాధి లభించి వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళు ప్రొఫెషన్ని మళ్ళీ వాళ్ళు కంటిన్యూగా మొదలు పెట్టవచ్చు. అయితే ఈ విధంగా మనం ముందుకు వెళ్తున్నాం. అయితే ఈ శాండ్ అనేది ఒకటి ఎంత కాస్ట్ ప్రైస్కి ఎంత వర్కౌట్ అవుతుందో అంత అంత మాత్రమే వాళ్ళు ఇవ్వాలి. అయితే మనకి ఈరోజు six hundred and five rupees ton కోసం ఇస్తున్నాము ఈ శాండ్ ఈ శాండ్ అనేది.
మెయింటెనెన్స్.
అలాగే అదే మెయింటెనెన్స్ కాస్ట్ అండ్ ట్యాక్సెస్ ఏ పడతాయి. అలాగే కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో ఒక హెల్ప్ లైన్ కూడా వాళ్ళు పెడ్ మనం పెడుతున్నాము. అది త్వరలోనే వస్తుంది. ఆ హెల్ప్ లైన్ ద్వారా కూడా ఏ ప్రాబ్లం వచ్చినా ప్రజలు డైరెక్ట్గా హెల్ప్ లైన్ కాల్ చేసి వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు వాళ్ళు అక్కడ కంప్లైంట్ చేస్తే వాళ్ళకి వెంటనే ఒక రిప్లై ఇవ్వటం జరుగుతుంది. Thank you, అందరికీ ధన్యవాదాలు.